హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల ఖాతాలలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పదే పదే మహిళలకు తెలుపుతూ వస్తుంది. కానీ ఇంతవరకు కూడా మహిళల ఖాతాలలో పెండింగ్ అమౌంట్ అనేది కూడా జమ కాలేదు. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అనేది కూడా తీసుకుంటూ రైతులందరి ఖాతాలలో, అదేవిధంగా మహిళలందరి ఖాతాలలో కూడా డబ్బులు జమ చేయాలని అయితే నిర్ణయం తీసుకుంది. మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మహిళలు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి చేయూత, ఈబీసీ నేస్తం, అదేవిధంగా వివిధ పథకాలకు సంబంధించి పెండింగ్ అమౌంట్ అనేది కూడా ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఒక కీలక ప్రకటన అయితే చేశారు. మహిళలందరి ఖాతాలలో కూడా పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని, ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ కూడా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి, అదేవిధంగా క్రిందటి ప్రభుత్వంలో అర్హత సాధించి వారికి డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ మహిళలందరికీ కూడా వారి యొక్క బ్యాంకు ఖాతాలలో 20,000 రూపాయల చొప్పున రెండు పథకాలకు సంబంధించి సగం అమౌంట్ అనేది కూడా విడుదల చేస్తామని, అంతేకాకుండా ప్రతి మహిళలకి కూడా ఆర్థికంగా బలోపేతం చేసేందుకు చేయూత, ఈబీసీ నేస్తం పెండింగ్ అమౌంట్ అనేది కూడా విడుదల చేయబోతున్నట్లు ఏపీ కూటమి ప్రభుత్వం అధికారికంగా తెలిపింది. వెంటనే ప్రతి ఒక్కరూ కూడా మీ యొక్క బ్యాంకు ఖాతాలు తనిఖీ చేసుకోవాల్సి ఉంటుందని, త్వరలోనే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా మహిళల ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ కూటమి ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. Thank you for watching our video.